ఇంటి స్థలానికి హక్కు పొందడం tirupati వాసుల చిరకాల స్వప్నమని, అది జగనన్న సహకారంతోనే సాధ్యమైందని Tirupati Y C P incharge Bhumana Abhinay Reddy తెలిపారు. tirupati రిజిస్ట్రేషన్ కార్యాలయంలో తొమ్మిది బార్ రెండు సర్వే నెంబర్లో నివాసం ఉంటున్న యజమానులకు వారి సొంతింటి హక్కును కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tirupati అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి సాక్షి సంతకం చేసి ఇంటి స్థలాలకు రిజిస్ట్రేషన్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాలుగు దశాబ్దాలుగా పరిష్కారానికి నోచుకోని ట్వంటీ టూ ఏ సమస్యకు జగనన్న ప్రభుత్వంలో ఎట్టకేలకు పరిష్కారం లభించడం సంతోషంగా ఉందని, ప్రజలందరూ ఆయనకు అండగా నిలవాలని కోరారు.
దీంట్లో ముఖ్య పాత్రను పోషించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి సర్వేయర్ దగ్గర సర్వేయర్ సర్టిఫికెట్ ఇలాంటివన్నీ ఇప్పించడంలో స్థానిక కార్పొరేటర్ గారు కూడా భాగస్వామైన భాగస్వాములు అయినారు. మేమందరం సాక్షి సంతకాలు కూడా పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా tirupati ప్రజా ప్రజలకు ప్రజానీకానికి ఈ ఇరవై రెండు ఏ కింద ఉన్నటువంటి సర్వే నెంబర్లు ఏవేవైతే ఈ మధ్య లిఫ్ట్ కాబడ్డాయో వాళ్ళందరూ త్వరితగతిన సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చి మొదట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి సర్వేయర్ని అప్రోచ్ అయితే సర్వేయర్ రిపోర్ట్ ఇస్తాడు. దాన్ని ఆధారంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మీరు మూలపత్రాలను పొందే అవకాశం ఉంది. ఇక్కడ ఎటువంటి మధ్యవర్తిత్వులు ఉండరు. ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమం జరుగుతుంది.